ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మకర రాశివారికి ఆగష్టు 9, 10, 11 తేదీలో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మకర రాశివారికి గతంలో నేను చెప్పిన విషయాలు మీరు దాటివచ్చిన ఆ కఠినమైన 7.5 ఏళ్ల ప్రయాణానికి అద్దం పడతాయి. ఆ అగ్నిపరీక్ష మిమ్మల్ని ఎలా తీర్చిదిద్దిందో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ కష్టాల మేఘాలు పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలో ఒక సరికొత్త ఉజ్వలమైన అధ్యాయం మొదలైంది. ఒక సుదీర్ఘమైన కఠినమైన శిక్షణ తర్వాత అసలైన స్వేచ్ఛను, శక్తిని పొందిన యోధుడిలా మీరు ఇప్పుడు నిలబడ్డారు. కాబట్టి మకరరాశివారు, ఇప్పుడు మనం మీ వర్తమానం, భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం. ఏలినాటి శని అనే పెద్ద బండరాయిని పక్కకు నెట్టిన తర్వాత మీ జీవితం ఇప్పుడు ఎలా ఉండబోతోంది? మీకు అండగా నిలుస్తున్న శుభగ్రహాలు ఏవి? మీరు ఎదుర్కొంటున్న ప్రస్తుత సవాళ్లు ఏమిటి? అన్నింటినీ మించి మీ అద్భుతమైన లక్షణాలను ఉపయోగించి ఈ కొత్త జీవితాన్ని ఎలా స్వర్ణమయం చేసుకోవాలో వివరంగా మనస్ఫూర్తిగా చర్చిద్దాం. ఒక ఖైదీకి 7.5 ఏళ్ల శిక్ష పూర్తయ్యాక జైలు తలుపులు తెరుచుకున్నప్పుడు అతనికి కలిగే అనుభూతిని ఒక్కసారి ఊహించుకోండి. బయట ప్రపంచం, స్వచ్ఛమైన గాలి, స్వేచ్ఛ, ఆ అనుభూతే ఇప్పుడు మీది. మీ రాశ్యాధిపతి అయిన శనిదేవుడు మిమ్మల్ని సుదీర్ఘకాలం పరీక్షించి, శుద్ధి చేసి ఇప్పుడు మీ పైనుంచి పూర్తిగా పక్కకు తప్పుకున్నాడు. ఆయన ఇప్పుడు మీ రాశి నుండి మూడవ ఇంట, అంటే మీన రాశిలో సంచరిస్తున్నాడు. జ్యోతిషశాస్త్రంలో రాశ్యాధిపతి మూడవ ఇంట్లో ఉండటం అనేది ఒక అసాధారణమైన, అత్యంత శక్తివంతమైన యోగం. మూడవ ఇల్లు దేనికి సంకేతం? ధైర్యానికి, పరాక్రమానికి, ప్రయత్నానికి, కమ్యూనికేషన్కి, మీ చేతులతో మీ తలరాతను రాసుకునే శక్తికి సంకేతం. దీనర్థం ఏమిటంటే, ఇన్నాళ్లు విధి మిమ్మల్ని నడిపించింది. మీరు పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోతూ వచ్చారు. కాని ఇప్పుడు ఆట మారింది, నియమాలు మారాయి. ఇప్పుడు మీ చేతిలోనే స్టీరింగ్ ఉంది. మీ జీవితాన్ని మీకు నచ్చిన దిశలో నడిపించే సంపూర్ణ అధికారాన్ని, దానికి కావలసిన ధైర్యాన్ని శనిదేవుడు మీకు వరంగా ఇస్తున్నాడు. మీ సహజ లక్షణాలైన పట్టుదల, క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే తత్వానికి ఇప్పుడు ధైర్యం అనే ఆయుధం తోడైంది. ఇన్నాళ్లు మీలో ఒక మూలన దాక్కున్న సింహం ఇప్పుడు గర్జించడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎప్పటినుంచో మొదలు పెట్టాలనుకుని భయంతోనో సందేహంతోనో ఆగిపోయిన పనులు ఏమైనా ఉన్నాయా? సొంతంగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నారా? కొత్త కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను ధైర్యంగా నలుగురిలో చెప్పాలనుకుంటున్నారా? ఇదే సరైన సమయం. మీ మాటలకు ఇప్పుడు ఒక బలం, ఒక విలువ వస్తాయి. మీరు మాట్లాడితే ప్రజలు వింటారు. మార్కెటింగ్, రాజకీయాలు, రచన, బోధన, కౌన్సెలింగ్ వంటి రంగాలలో ఉన్నవారికి ఇది అద్భుతమైన కాలం. మీ ప్రయత్నానికి ఇప్పుడు అదృష్టం కూడా తోడవుతుంది. మీరు వేసే ప్రతి అడుగు మీ విజయానికి పునాది అవుతుంది. నేను చేయగలను అనే నమ్మకాన్ని మించిన ఆయుధం లేదు. ఆ నమ్మకాన్ని మీకు ఇప్పుడు శనిదేవుడు ప్రసాదిస్తున్నాడు. కాబట్టి ఇక వెనుతిరిగి చూడకండి. మీ కలల వైపు ధైర్యంగా పరుగు ప్రారంభించండి.
ఏలినాటి శని పోయింది కదా, ఇక కష్టాలు ఉండవా అని మీరు అడగవచ్చు. జీవితం అంటేనే సవాళ్లు, అవకాశాల కలయిక. పెద్ద తుఫాను వెళ్లిపోయింది, కాని చిన్న చిన్న గాలివానలు వస్తూనే ఉంటాయి. అయితే ఇప్పుడు తేడా ఏమిటంటే ఈ గాలివానలను ఎదుర్కొనే శక్తి, తెలివి మీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ప్రస్తుత మీరు ఎదుర్కొంటున్న ఒక ముఖ్యమైన సవాలు మీ రెండవ ఇంట్లో రాహువు, ఎనిమిదవ ఇంట్లో కేతువు ఉండటం. రెండవ ఇల్లు ధనాన్ని, కుటుంబాన్ని, మీ మాటను సూచిస్తుంది. ఇక్కడ రాహువు ఉండటం వల్ల డబ్బు సంపాదించాలనే విపరీతమైన ఆశ, తపన మీలో కలుగుతాయి. ఇది మంచిదే, కానీ రాహువు మాయాగ్రహం. సులువైన మార్గాల్లో, షార్ట్కట్స్లో డబ్బు సంపాదించాలనే ఆలోచనలను కలిగిస్తాడు. దయచేసి ఆ ఉచ్చులో పడకండి. మీ మకర రాశి సహజ గుణమైన కష్టపడి సంపాదించడానికే కట్టుబడి ఉండండి. లేకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్టే మాయమైపోతుంది. అలాగే రాహువు ప్రభావం వల్ల మీ మాట చాలా పదునుగా, కఠినంగా మారవచ్చు. మీరు సరదాగా అన్న మాట కూడా అవతలి వారిని తీవ్రంగా గాయపరచవచ్చు. దీనివల్ల కుటుంబంలో, ముఖ్యంగా మీ భాగస్వామితో అనవసరమైన గొడవలు, అపార్థాలు తలెత్తుతాయి. కాబట్టి మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. తక్కువ మాట్లాడు, ఎక్కువ విను అనే సూత్రం ఇప్పుడు మీకు బాగా సహాయపడుతుంది. ఇక ఎనిమిదవ ఇంట్లో ఉన్న కేతువు మీకు లోతైన ఆధ్యాత్మిక చింతనను, జీవితం యొక్క అర్థం తెలుసుకోవాలనే తపనను కలిగిస్తాడు. ఇది మంచిదే అయినా కొన్నిసార్లు మిమ్మల్ని ఒంటరిగా, ప్రతిదాని నుండి విరక్తి చెందినట్లుగా భావించేలా చేస్తాడు. ఆకస్మిక సంఘటనలు, ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోవచ్చు. వారసత్వ ఆస్తుల విషయంలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా గుర్తించడానికి కష్టంగా ఉండే ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త అవసరం. కేతువు మిమ్మల్ని లౌకిక ప్రపంచం నుండి కాస్త దూరం చేసి మీ అంతరంగంలోకి తొంగి చూసేలా చేస్తాడు. ఇది మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా ఈ శక్తిని మీరు సానుకూలంగా మార్చుకోవచ్చు. మరొక సవాలు మీ ఏడవ ఇంట్లో, అంటే వివాహం, భాగస్వామ్యానికి సంబంధించిన స్థానంలో సూర్యుడు, వక్రబుధుడు ఉండటం. సూర్యుడు ఇక్కడ ఉండటం వల్ల మీ భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వామితో అహం కారణంగా గొడవలు రావచ్చు. నేనే గొప్ప, నా మాటే నెగ్గాలి అనే ధోరణి పెరుగుతుంది. దీనికి తోడు వక్రబుధుడు కమ్యూనికేషన్ గ్యాప్లను, అపార్థాలను సృష్టిస్తాడు. పాత గొడవలు మళ్లీ తెరపైకి రావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ బంధాలలో చాలా ఓపికగా, అర్థం చేసుకునే గుణంతో వ్యవహరించండి. ఇది మీ నాయకత్వాన్ని పరీక్షించే సమయం కాదు, మీ ప్రేమను, సహనాన్ని ప్రదర్శించాల్సిన సమయం. సవాళ్లు ఉన్నట్లే మీకు అండగా నిలిచే అద్భుతమైన శుభగ్రహాలు కూడా ఉన్నాయి. మీ తొమ్మిదవ ఇంట్లో, అంటే భాగ్యస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. కుజుడు అంటే శక్తి, ధైర్యం, కార్యసాధనకు ప్రతీక. భాగ్యస్థానంలో కుజుడు ఉండటం వల్ల మీ అదృష్టం మీ ప్రయత్నానికి ముడిపడి ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అదృష్టం అంతగా మిమ్మల్ని వరిస్తుంది. ప్రయత్నం నాది, ఫలితం దైవాధీనం అని కూర్చోవద్దు. నా ప్రయత్నమే దైవాన్ని నా వైపు తిప్పుకుంటుంది అని నమ్మండి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకు, విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. తండ్రిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆయన నుండి మీకు మద్దతు లభిస్తుంది.
ఇక మీ ఆరవ ఇంట్లో ఉన్న గురువు, శుక్రుడు ఒక రకంగా సవాలుగా ఉన్నా మరో రకంగా మేలు కూడా చేస్తారు. గురువు ఇక్కడ ఉండటం వల్ల మీరు మీ శత్రువులను తెలివితో, వ్యూహంతో జయించగలుగుతారు. కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ పోటీదారులను అధిగమించి ముందుకు వెళ్లగలుగుతారు. శుక్రుడు ఉండటం వల్ల మీరు రుణాలు తీసుకున్నా వాటిని తెలివిగా ఉపయోగించి లాభాలు గడపగలుగుతారు. అంటే ఈ గ్రహాలు మిమ్మల్ని సమస్యలలోకి నెట్టినా వాటి నుండి బయటపడే మార్గాన్ని, తెలివిని కూడా అవే ప్రసాదిస్తున్నాయి. ఇది మీ మేనేజ్మెంట్ స్కిల్స్ పెంచడానికి ఒక శిక్షణా కార్యక్రమం లాంటిది. మకర రాశి మిత్రమా, ఇప్పుడు ఒక్కసారి మీ పరిస్థితిని సంపూర్ణంగా చూడండి. మిమ్మల్ని బంధించిన ఏలినాటి శని సంకెళ్లు తెగిపోయాయి. మీ చేతిలో ధైర్యం అనే ఖడ్గాన్ని శనిదేవుడు పెట్టాడు. మీ ప్రయత్నాన్ని అదృష్టంగా మార్చే శక్తిని కుజుడు ఇస్తున్నాడు. అయితే మీ మాటను, మీ డబ్బును జాగ్రత్తగా వాడుకోమని రాహువు హెచ్చరిస్తున్నాడు. మీ బంధాలలో అహాన్ని పక్కన పెట్టమని సూర్యుడు సూచిస్తున్నాడు. జీవితం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకోమని కేతువు ప్రోత్సహిస్తున్నాడు. మీ నిర్వహణా సామర్థ్యాన్ని పెంచుకోమని గురువు శిక్షణ ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు బాధితులు కారు. మీ భవిష్యత్తుకు మీరే నిర్మాతలు. మీరు ఒక ఆర్కిటెక్ట్. మీ జీవితం అనే భవనానికి మీరే ప్లాన్ గీసుకోవాలి. పునాది మీ సహజ లక్షణాలైన పట్టుదల, సహనం, క్రమశిక్షణ, స్తంభాలు మీ ధైర్యం, పరాక్రమం, సిమెంట్ మీ కఠోర శ్రమ, డిజైన్ మీ సృజనాత్మకత. ఈ భవనాన్ని నిర్మించే క్రమంలో కొన్ని చిన్న చిన్న అడ్డంకులు రావచ్చు. వాటిని మీ తెలివితో, వ్యూహంతో అధిగమించాలి. మీరు ఒక పర్వతం లాంటి వారిని మొదట చెప్పాను. ఏలినాటి శని అనే సుదీర్ఘమైన ఋతువులు మిమ్మల్ని ఏమీ చేయలేకపోయాయి. ఇప్పుడు మీమీద వసంత ఋతువు యొక్క చల్లని గాలి వీస్తోంది. మీ పర్వతమీద కొత్త చిగుళ్లు తొడుగుతున్నాయి. అందమైన పువ్వులు పూస్తున్నాయి. మీ కష్టానికి ఫలితం దక్కే రోజులు వచ్చాయి. మీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపెట్టే సమయం ఆసన్నమైంది. ఇక ఆలస్యం చేయకండి. మీలో నిద్రాణంగా ఉన్న శక్తిని మేల్కొలపండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. దానివైపు నిర్భయంగా, నిర్విరామంగా ప్రయాణించండి. ఈ విశ్వం మొత్తం మీకు అండగా నిలబడటానికి సిద్ధంగా ఉంది. విజయం మీ పాదాక్రాంతం కావడం తథ్యం. మీకు అంతా శుభం కలుగుగాక. రాబోయే 3 రోజులు అంటే ఆగస్టు 9, 10, 11 తేదీలలో మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలకు, ఆలోచనలకు వేదిక కానున్నాయి. మీ రాస్యాధిపతి అయిన శనిదేవుడు మీకు సహనాన్ని, పట్టుదలని బహుమతిగా ఇచ్చాడు. ఈ గ్రహ సంచారాలు మిమ్మల్ని కాస్త పరీక్షించినా మీలోని ఆ అద్భుతమైన శక్తిని, వివేకాన్ని బయటకు తీసుకురావడానికే అని గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం రాబోయే 3 రోజుల గురించి తెలుసుకుందాము. ఆగస్టు 9 ఈ రోజు గ్రహస్థితులు ముఖ్యంగా చంద్రుడు మీ సొంత రాశిలోనే, అంటే మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. చంద్రుడు మన మనస్కి కారకుడు. కాబట్టి ఈ రోజు మీ దృష్టి మొత్తం మీ పైనే ఉంటుంది. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలు, మీ ఆరోగ్యం, మీ వ్యక్తిగత ఎదుగుదల, ఇలా అన్నీ మీ చుట్టూనే తిరుగుతాయి. ఇది మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి, మీ బలాలు, బలహీనతలను విశ్లేషించుకోవడానికి ఒక చక్కటి అవకాశం. ఈ సమయంలో మీరు కొంచెం ఎక్కువగా భావోద్వేగానికి లోనవచ్చు, చిన్న విషయాలకే సున్నితంగా స్పందించవచ్చు. కానీ ఇది బలహీనత కాదు, మిమ్మల్ని మీరు లోతుగా తెలుసుకుంటున్నారనడానికి ఇది ఒక సంకేతం. కుటుంబ జీవితం, వివాహ బంధం విషయానికి వస్తే మీ ఏడవ ఇంట్లో సూర్యుడు, వక్రగతిలో ఉన్న బుధుడు ఉండటం వల్ల మీ భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ విషయంలో కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశముంది. మీరు చెప్పేది ఒకటి, వారు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు.
ముఖ్యంగా మీ మాటల్లో కొంచెం అహం లేదా అధికార ధోరణి కనిపించే ప్రమాదముంది. దయచేసి ఈ రోజు మీ ప్రియమైన వారితో మాట్లాడేటప్పుడు చాలా ఓపికగా, ప్రేమగా వ్యవహరించండి. పాత గొడవలను మళ్లీ తవ్వకండి. భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ చూపించడం మంచిది. ఇది గొడవపడే సమయం కాదు, ఒకరికొకరు అండగా నిలబడాల్సిన సమయం. ఉద్యోగస్తులకు ఈ కాలం కొంచెం సవాలుగా ఉంటుంది. మీ ఆరవ ఇంట్లో గురువు, శుక్రుడు ఉండటం వల్ల మీ పని వాతావరణంలో కొన్ని ఇబ్బందులు, పోటీ లేదా శత్రువులు పెరిగే అవకాశముంది. మీ సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ విజయాలను చూసి అసూయపడేవారు ఉండొచ్చు. అయితే ఇదే సమయంలో మీ తొమ్మిదవ ఇంట్లో ఉన్న కుజుడు మీకు అదృష్టాన్ని, ధైర్యాన్ని ఇస్తున్నాడు. పై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. కాబట్టి అనవసరమైన వాదనలకు పోకుండా మీ పనిని మీరు నిశ్శబ్దంగా, శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి. మీ కష్టానికి గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వాములతో పారదర్శకంగా ఉండండి. ప్రతి విషయాన్ని స్పష్టంగా మాట్లాడుకోండి. కొత్త ఒప్పందాల విషయంలో తొందరపడొద్దు. బుధుడు వక్రించడం వల్ల డాక్యుమెంటేషన్లలో తప్పులు దొర్లే అవకాశముంది. కాబట్టి ప్రతిదాన్ని రెండుసార్లు సరిచూసుకోండి. ఆర్థికంగా మీ రెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల డబ్బు విషయంలో మీ ఆలోచనలు కొంచెం అసాధారణంగా ఉంటాయి. డబ్బు సంపాదించాలనే తపన పెరుగుతుంది. అయితే ఈ 2 రోజులు చంద్రుడు మీ రాశిలో ఉండటం వల్ల మీ ఖర్చులు కూడా మీ వ్యక్తిగత అవసరాలు, ఆరోగ్యం, సౌకర్యాల మీద ఎక్కువగా ఉంటాయి. డబ్బు వస్తున్నా నిలబడటం కష్టం అనిపించవచ్చు. పొదుపుపై దృష్టి పెట్టండి. ఎవరికి అప్పు ఇవ్వొద్దు, తీసుకోవద్దు. ఆరోగ్యం విషయంలో చంద్రుడు మీ రాశిలో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన కొంచెం ఎక్కువగా ఉంటాయి. తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ఎనిమిదవ ఇంట్లో కేతువు ఉండటం వల్ల పాత ఆరోగ్య సమస్యలు బయటపడవచ్చు లేదా ఆకస్మికంగా చిన్న చిన్న అనారోగ్యాలు కలగవచ్చు. ధ్యానం, యోగా వంటివి చేయడం ద్వారా మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులకు చంద్రుడు జన్మరాశిలో ఉండటం వల్ల ఏకాగ్రత కొంచెం కష్టమవచ్చు. మనసు చంచలంగా ఉంటుంది. కానీ తొమ్మిదవ ఇంట్లో ఉన్న కుజుడు ఉన్నత విద్యపై ఆసక్తిని పెంచుతాడు. కష్టపడి చదివితే మంచి ఫలితాలు వస్తాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది చాలా సున్నితమైన సమయం. మీ భాగస్వామితో అపార్థాలు పెరిగే అవకాశముంది. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకుని నెమ్మదిగా మాట్లాడటం నేర్చుకోండి. మీ ప్రేమను అనుమానించకండి. ఒకరికొకరు సమయం ఇవ్వండి. శనివారం మీ రాశ్యాధిపతి రోజు కాబట్టి పనుల్లో కాస్త ఆలస్యం, జాప్యం జరగవచ్చు. సహనంతో ఉండండి. నిరాశపడకండి. మీ పట్టుదలే మీకు విజయాన్ని అందిస్తుంది. ఆగస్టు 10 ఆదివారం రోజున పరిస్థితులలో ఒక ముఖ్యమైన మార్పు వస్తుంది. చంద్రుడు మీ రాశి నుండి రెండవ ఇంట్లోకి, అంటే ధన, కుటుంబ స్థానంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే ఉన్న రాహువుతో చంద్రుడు కలవబోతున్నాడు. ఈ కలయిక వల్ల ఈ రోజు మీ ప్రధాన దృష్టి అంతా డబ్బు, కుటుంబమీదే ఉంటుంది. చంద్రరాహువుల కలయిక మనస్సులో ఒకరకమైన అలజడిని, గందరగోళాన్ని సృష్టిస్తుంది. కుటుంబ జీవితంలో ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు కఠినంగా మారవచ్చు. మీరు అనుకోకుండా అనే మాటలు కూడా కుటుంబ సభ్యులను తీవ్రంగా బాధపెట్టవచ్చు. ఇంట్లో వాదోపవాదాలు, ఆస్తికి సంబంధించిన చర్చలు లేదా ఆర్థిక విషయాలపై గొడవలు జరిగే అవకాశముంది.
దయచేసి ఈ రోజు మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి లేదా మాట్లాడితే చాలా మధురంగా మాట్లాడండి. ఇది మీ సహనాన్ని పరీక్షించే రోజు. ప్రశాంతంగా ఉంటే సాయంత్రానికి అంతా సర్దుకుంటుంది. వివాహితులు కూడా తమ భాగస్వామి కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా ఈ రోజు అత్యంత కీలకమైనది. చంద్రరాహువుల కలయిక ధనస్థానంలో జరగడం వల్ల ఆకస్మిక ధన నష్టం లేదా ఊహించని పెద్ద ఖర్చులు వచ్చే ప్రమాదముంది. ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకండి. పెట్టుబడులు పెట్టడానికి ఇది అస్సలు మంచి రోజు కాదు. డబ్బుకు సంబంధించిన ఏ నిర్ణయం తీసుకున్నా 1-2 రోజులు వాయిదా వేయడం ఉత్తమం. మీ మాటతీరు వల్ల కూడా ఆర్థికంగా నష్టపోయే అవకాశముంది. కాబట్టి వ్యాపారస్తులు డీల్స్ మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఉద్యోగస్తులకు కుటుంబంలో లేదా ఆర్థికంగా ఉన్న ఒత్తిడి మీ పనిమీద ప్రభావం చూపించకుండా చూసుకోండి. పని ప్రదేశంలో ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు డబ్బు లావాదేవీల విషయంలో స్పష్టత చాలా అవసరం. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. ఆరోగ్యం విషయానికొస్తే ఈ రోజు ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఫుడ్ పాయిజనింగ్, కడుపుకు సంబంధించిన సమస్యలు రావచ్చు. కంటికి సంబంధించిన సమస్యలు కూడా ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారానికి, చల్లని పానీయాలకు దూరంగా ఉండండి. విద్యార్థులకు కుటుంబంలో ఉన్న వాతావరణం వారి చదువుపై ప్రభావం చూపుతుంది. ఏకాగ్రత దెబ్బతింటుంది. స్నేహితులతో కలిసి బయటకు వెళ్లి సమయాన్ని వృధా చేయకండి. ప్రేమికులకు ఈ రోజు డబ్బు లేదా కుటుంబ విషయాల వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు రావచ్చు. ఒకరి ఆర్థిక పరిస్థితిని మరొకరు అర్థం చేసుకుని మద్దతుగా నిలబడాలి. అనుమానాలకు తావివ్వకండి. ఆగస్టు 11 సోమవారం రోజున గ్రహాలు మీకు ఒక కొత్త దారిని చూపిస్తున్నాయి. ఇది కేవలం ఒక రోజు కాదు, మీ జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టడానికి, వాటిని సరిదిద్దుకోవడానికి వచ్చిన ఒక గొప్ప అవకాశం. భయపడకుండా ఈ రోజును మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఈ రోజు మీ పూర్తి ధ్యాస మీ భాగస్వామ్యాల మీద ఉంటుంది. అది మీ జీవిత భాగస్వామి కావచ్చు లేదా వ్యాపార భాగస్వామి కావచ్చు. వారితో మాట్లాడేటప్పుడు మీ మాటల్లో స్పష్టత చాలా ముఖ్యం. కొన్నిసార్లు మీరు చెప్పాలనుకున్నది ఒకటి, అవతలివారు అర్థం చేసుకునేది మరొకటి కావచ్చు. దీనివల్ల చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశముంది. అందుకే ఏ విషయం గురించైనా ప్రశాంతంగా, ప్రేమగా మాట్లాడండి. ముఖ్యంగా వివాహం చేసుకున్నవారు మీ భాగస్వామికి సమయం కేటాయించి వారి మనసులోని మాటను వినడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులు ఈ రోజు కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు తొందరపడకండి. పాత పత్రాలను, ఒప్పందాలను ఒకసారి మళ్లీ సరిచూసుకోవడం చాలా మంచిది. మీ మాట తీరు, ప్రవర్తనే ఈ రోజు మీ సంబంధాలను నిలబెడుతుంది. ఇక ఉద్యోగస్తులకు మీ పని ప్రదేశంలో వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీతో పనిచేసేవారి సహకారం మీకు లభిస్తుంది. రోజూ చేసే పనిలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని వెతుక్కోవడానికి ప్రయత్నించండి. మీ మనసు ఎక్కువగా డబ్బు, కుటుంబ విషయాల మీద ఉంటుంది. మీరు చేసే కష్టానికి తగిన ప్రతిఫలం ఎలా సంపాదించాలి అనే ఆలోచన మిమ్మల్ని నడిపిస్తుంది. మీ మాటలతోనే కుటుంబంలో సంతోషాన్ని, ఆర్థికంగా స్థిరత్వాన్ని తీసుకురాగలరు. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వాటికి డబ్బు పెట్టవద్దు. ఈ రోజు మీ కష్టానికి, తెలివికి పరీక్షలాంటిది. మీలో ఏదో సాధించాలనే తపన, ధైర్యం రెట్టింపు అవుతాయి. ఇప్పటివరకు చేయడానికి భయపడిన పనులను కూడా ఈ రోజు ధైర్యంగా మొదలు పెడతారు. మీలో ఒక తెలియని శక్తి వస్తుంది. కాని గుర్తుంచుకోండి, ఈ శక్తిని సరైన దారిలో పెట్టాలి. మీ తోబుట్టువులతో లేదా దగ్గరి స్నేహితులతో మాట్లాడేటప్పుడు కాస్త ఓపికగా ఉండటం మంచిది.
విద్యార్థులకు ఈ రోజు చాలా శక్తివంతమైనది. మీ చదువులో కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. కేవలం బట్టి పట్టకుండా సబ్జెక్టును లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. గురువులతో లేదా తండ్రితో వాదనలకు దిగకుండా వారి సలహాలను స్వీకరించండి. ఇది మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీ మధ్య ఉన్న బంధాన్ని బలపరుచుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టండి. మొత్తమీద ఈ రోజు మీకు చాలా విషయాలను నేర్పిస్తుంది. మీ సంబంధాలను, మీ పనులను, మీ నమ్మకాలను ఒక కొత్త దృష్టితో చూసే అవకాశాన్ని గ్రహాలు మీకు ఇస్తున్నాయి. ధైర్యంగా ఉండండి, ప్రశాంతంగా ఆలోచించండి. విజయం తప్పకుండా మీదే అవుతుంది. మొత్తమీద చూస్తే మకర రాశివారికి ఈ 3 రోజులు ఒక మిశ్రమ ఫలితాలను ఇస్తున్నాయి. శుక్ర, శనివారాలు ఆత్మపరిశీలనకు, పనిలో పట్టుదలను చూపడానికి అనుకూలంగా ఉంటే, ఆదివారం మాత్రం కుటుంబ, ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా, ఓపికగా ఉండాల్సిన రోజు. సవాళ్లు వస్తున్నాయంటే మీరు మరింత బలవంతులు కాబోతున్నారని అర్థం. మీలోని సహజమైన క్రమశిక్షణ, కార్యదీక్షతో మీరు ఎలాంటి సమస్యనైనా అధిగమించగలరు. ధైర్యంగా ముందడుగు వేయండి. ప్రతి అనుభవం ఒక పాఠమే అని గుర్తుంచుకోండి. అంతా మంచే జరుగుతుంది. మకర రాశివారు, ఈ గ్రహాల ప్రభావం మనమీద ఉన్నప్పుడు భయపడాల్సిన పనిలేదు. మన పెద్దలు కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలు చెప్పారు. వాటిని శ్రద్ధగా పాటిస్తే ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఇవి మీకోసమే చాలా తేలికైన మాటల్లో చెబుతాను, వినండి. మొదటిగా మీ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఆయన్ని ప్రసన్నంగా ఉంచుకుంటే చాలు, సగం కష్టాలు తీరినట్టే. ప్రతి శనివారం మీ దగ్గర్లో ఉన్న ఆంజనేయస్వామి గుడికి వెళ్లి ప్రదక్షిణలు చేయండి. వీలైతే కాస్త నువ్వుల నూనెతో దీపం పెట్టండి. అలాగే మీ కళ్ల ముందు కనిపించే ఎవరైనా ముసలివాళ్లకి, కష్టాల్లో ఉన్నవాళ్లకి మీకు తోచినంత, అంటే ఓ పండు అయినా సరే సహాయం చేయండి. ఇది శనిదేవుడికి అత్యంత ప్రీతికరమైన పని. దీనివల్ల మీ పనుల్లో వచ్చే ఆటంకాలు, ఆలస్యాలు తగ్గుతాయి. ఇక మీ మనసు మీద ఒత్తిడి, ఆందోళన తగ్గాలంటే ప్రతిరోజూ శివుడిని తలుచుకుని ఓం నమః శివాయ అని ఒక 10 సార్లు అనుకోండి. మనసు చాలా తేలికపడుతుంది. ఇక రెండో ముఖ్యమైన విషయం, ఆదివారం రోజున చంద్రుడు, రాహువు ధనస్థానంలో కలుస్తున్నారు కదా, దానివల్ల మాటల్లో, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీనికి చాలా సులువైన పరిహారముంది. ఆ రోజు మీ నోటికి ఒక తాళం వేసుకోండి. అంటే వీలైనంత తక్కువ మాట్లాడండి. మాట్లాడాల్సి వస్తే తేనెలా తీయగా మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినమైన మాటలు వాడొద్దు. రాహువు ప్రభావం తగ్గాలంటే దుర్గాదేవి ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది. ఉదయాన్నే స్నానం చేశాక దుర్గాదేవి ఫోటో ముందు నిలబడి మీకు వచ్చిన చిన్న ప్రార్థన చేసుకోండి. లేదా యూట్యూబ్లో దుర్గా సప్తశ్లోకి అని పెట్టి ఒకసారి వినండి చాలు. ఆ తల్లి కరుణ మీ కుటుంబంలో శాంతిని నింపుతుంది. అనుకోని ఖర్చుల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే వినాయకుడిని తలుచుకుంటే కేతు వల్ల వచ్చే ఆకస్మిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. చివరిగా కొన్ని ప్రతిరోజూ చేసుకోగలిగే పనులు చెబుతాను. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి ఒక చెంబుడు నీళ్లు సమర్పించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ భాగస్వామితో బంధం కూడా బలపడుతుంది. అలాగే వీలైతే ఓ కాకికి లేదా వీధి కుక్కకి మీ చేత్తో ఒక రొట్టె ముక్క లేదా బిస్కెట్ పెట్టండి.
ఈ చిన్న పనులు గ్రహాలకు శాంతిని కలిగిస్తాయి. గుర్తుంచుకోండి, ఈ పరిహారాలన్నీ భయపడటానికి కాదు, మన చేతిలో మన జీవితాన్ని మరింత సానుకూలంగా, అందంగా మార్చుకోవడానికి ఉన్న చిన్న చిన్న ఉపాయాలు మాత్రమే. మీలో ఉన్న పట్టుదల, కష్టపడే తత్వమే మీకు అసలైన రక్ష. ధైర్యంగా ఉండండి, అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.